దేవుని యందు ప్రియులారా, మీకు కృపయు సమాధానం విస్తరించును గాక. కీర్తన గ్రంథము నలభై మూడో అధ్యాయము పదకొండో వచనంలో చూస్తే, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయనను స్తుతించెదను. కీర్తన గ్రంథము నలభై మూడో అధ్యాయము ఐదో వచనంలో కూడా సేమ్ ఇదే వర్స్ ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ దావీదు ఏ ఎటువంటి ప్రార్థన చేస్తున్నాడంటే అతను ఒక డిస్కరేజ్మెంట్లో ఉన్నాడు అనమాట, డిస్టర్బెన్స్లో ఉన్నాడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక్కొక్కసారి మనల్ని ఒక ధైర్యపరచడానికి, ఎంకరేజ్ చేయడానికి కానీ, మనల్ని ఆదరించడానికి కానీ ఒక మనిషి కానీ ఎవరొకరు ఉండకపోవచ్చు అనమాట. అంటే అందరూ యాంటీగా అయిపోవచ్చు, లేదంటే ఒక్కొక్క పరిస్థితి రావచ్చు, మన పక్షాన ఎవరు నిలబడని రోజు రావచ్చు. అలాంటప్పుడు ఇక్కడ దావీదు ఏం చేస్తున్నాడంటే, ఒంటరి అయిపోయినప్పుడు నా ప్రాణమా నీ వేళ కృంగి ఉన్నావు అంటే తనలో తాను మాట్లాడుకుంటున్నాడు, తనలో తానే ఎంకరేజ్ చేసుకుంటున్నాడు అనమాట దావీదు. ఇక్కడ కృంగిపోకుండా నా ప్రాణమా నీ వేళ కృంగి ఉన్నావు, నాలో నీ వేళ తొందరపడుచున్నావు, ఇంకను నేను ఆయనను స్తుతించెదను అంటే దేవుని యందు నిరీక్షణ ఉంచుము. అక్కడ అంటే ప్రాణంతో తనతో తనలో తాను మాట్లాడుకుంటున్నాడు ఇక్కడ దావీదు. నాలో నేను నిరీక్షిస్తా, నువ్వు కృంగిపోవద్దు అని చెప్పి తనకు తానే, అంటే అప్పుడప్పుడు మనం కూడా ఎవరు లేనప్పుడు మనలో మనం మాట్లాడుకోవాలా, మనం ప్రాణంతో మనం మాట్లాడుకోవాలి, కృంగిపోకుండా నిరుత్సాహపడకుండా, లేదంటే ఎవరో కృంగదీశారని చెప్పి కృంగిపోకుండా నిన్ను నువ్వే ఒక్కొక్కసారి ఎంకరేజ్ చేసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు అనమాట. దావీదు ఏ సందర్భంలో ఈ యొక్క వచనం చెప్తాడంటే, మనం ఒక రెండో సమయాలకు వెళ్తే ఒకసారి చూద్దాం. దావీదు ఎటువంటి పరిస్థితుల్లో ఈ వర్స్ ఈ యొక్క వచనాన్ని పలికి ఉండవచ్చు అంటే, నా ఉద్దేశం ఏంటంటే ఒకటో సమూయేలు ముప్పై అధ్యాయంలో ఈ పరిస్థితిని బట్టి నా ప్రాణమా కృంగిపోవద్దు, దేవుని యందు నిరీక్షణ ఉంచమని తనలో తాను ఎంకరేజ్ చేసుకున్నాడు కదా, తనతో తాను మాట్లాడుకున్నాడు కదా. అది ఏ సందర్భంలో అయి ఉండవచ్చు అంటే, ఇక్కడ చూస్తే దావీదు ఇక్కడ ఏమవుతుందంటే, దావీదు ఉండే ప్రాంతంలో ఇక్కడ అమాలేకులని ఒక ఆయన శత్రువులు వచ్చి ఏం చేస్తారంటే, తన భార్యల్ని, అక్కడ ఉన్న గనుల్ని, అల్పులను, అందరిని, ఆడవారిని చంపక ఏం చేస్తారంటే తీసుకెళ్ళిపోతారనమాట అమాలేకులు. అయితే ఇక్కడ దావీదుని చంపవాలని అక్కడ తోటి సైనికులు ఏం చేస్తారంటే దావీదు మీద గొనుక్కుని ఏడవలేనంత ఏడ్చారనమాట. దావీదు మీద చాలా కోపగించుకున్నారు. దావీదు వల్లే మాకు ఇటువంటి పరిస్థితి వచ్చింది, మా పిల్లలు వెళ్ళిపోయారు, మా భార్యలు వెళ్ళిపోయారని చెప్పి దావీదు మీద వ్యతిరేకులు అయిపోయినప్పుడు దావీదు ఇక్కడ ఏం చేస్తాడంటే, ముప్పయో అధ్యాయం ఒకటో సమయంలో ముప్పై అధ్యాయము ఆరో వచనం ఎండింగ్లో చూస్తే, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. అంటే తనలో తను మాట్లాడుకున్నాడు అనమాట. యెహోవాను బట్టి ఇంకెవరు లేరు దావీదు పక్కన, వాళ్ళ తల్లిదండ్రులు కానీ తన భార్యలేమో చెరలోకి వెళ్ళిపోయారు, ఇక్కడ తన తోటి సైనికులు కూడా ఏంటంటే యాంటీ అయిపోయారు, ఇంకెవరూ లేరు, దావీదు ఒకటే అయిపోయాడు, దావీదు దేవుడు అయిపోయారు అనమాట. అప్పుడు ఏం చేస్తారంటే, నా ప్రాణమా యెహోవాను నిరీక్షణించు, నీవేళ కృంగి ఉన్నావు అని చెప్పి దావీదు తనలో తానే మాట్లాడుకుని తనకు తానే ఎంకరేజ్మెంట్ చేసుకోవాలన్నమాట. మనం కూడా మనకు కూడా ఇలాంటి పరిస్థితులు రావచ్చు, మన పక్షాన ఎవరు నిలబడకపోవచ్చు. మనలో మనం మాట్లాడుకోవాలన్నమాట. మనలో మనం ఎంకరేజ్ చేసుకోవాలి వాక్యాన్ని బట్టి, దేవుని వాక్యాన్ని బట్టి, ఆయన యొక్క సత్యాన్ని బట్టి. వాక్యమే సత్యము కాబట్టి సాతాను చెప్పేవన్నీ అబద్ధాలు. ఆడు ఏదో చెప్తా ఉంటాడు, ఏదో అయిపోతుంది, ఎలా అయిపోతుంది అంటే మీ కుటుంబానికి ఎలా అవుతుంది అని ఏదో ఒక అబద్ధము వేరే చోట వినవచ్చు. కానీ దేవుడు చెప్పేది, దేవుడి వాక్యం చెప్పేది సత్యం. ఆ వాక్యంతో మనలో మనమే మాట్లాడుకోవాలా, మన ఆత్మతో మనమే మాట్లాడుకోవాలా. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏంటంటే మనం కృంగిపోవన్నమాట. దావీదు దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. అప్పుడు ఏం చేస్తాడు? యెహోవా యొద్ద విచారణ చేసినప్పుడు ఈ దండును తరిమినెడలా నేను దాన్ని కలుసుకొందునా అంటే అప్పుడు యెహోవా ఏమంటాడంటే, తరుము, నిశ్చయంగా నీవును నీ వారిని తప్పక దక్కించుకొందువు. అంటే ఇక్కడ చూడండి, దావీదుకి దేవుడితో ఉన్న కనెక్షన్, తనలో తను మాట్లాడుకున్నాడు. వెళ్ళి దేవుడికి తనకు విన్నపాన్ని తెలియజేసినప్పుడు వెళ్ళి తరుము, నేను నీకు తోడుగా ఉంటా, తప్పక నీ వారిని అందరూ నువ్వు రక్షించుకుంటావు అని చెప్పి దావీదు ఎప్పుడైతే దేవుడికి దేవుడు ఎప్పుడైతే దావీదుకి మాట ఇచ్చాడో దావీదు తరుముతాడు, కోల్పోయిన దానికంటే చాలా రెట్లు తిరిగి పొందుకుంటాడు అనమాట. మనం కూడా ఇటువంటి పరిస్థితుల్లో మనలో మనము మాట్లాడుకోవాలా, దేవుని వాక్యం ద్వారా మనం మాట్లాడుకోవాలి, ఎంకరేజ్ చేసుకోవాలా. వాక్యాన్ని బట్టి మనల్ని మనం ఎంకరేజ్ చేసుకోవాలి. ఎవరో వచ్చి నిన్ను ఎంకరేజ్ చేస్తారు, ఎవరో వచ్చి నీ నెత్తి మీద చేతులేసి ప్రవచనాలు చెప్తారు, లేదంటే ఎవరో వచ్చి నిన్ను ఓదారుస్తారు అనుకోకూడదు. కానీ మనం ముందుగా వాక్యం మీద డిపెండ్ అవ్వాలి. దేవుడు వాళ్ళ ద్వారా కూడా దేవుడు మాట్లాడతాడు కాబట్టి ముందుగా మనం దేవుడితో మాట్లాడుకోవాలా, దేవుని వద్ద మనము ఆన్సర్ పొందుకోవాలా. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన కాక.